అనంతపురంలోని బళ్లారి రోడ్డు నందు వెలసిన శ్రీ శిరిడి సాయిబాబా ద్వితీయ వార్షికోత్సవము సందర్భంగా సర్వాంగ సుందరంగా విశేష అలంకరణలతో ఆలయమున అలంకరించి విద్యుత్ దీప లంకరణతో ముస్తాబు ఉపయోగించిన ఆలయ కమిటీ చైర్మన్ నారాయణరెడ్డి గారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వారం రోజుల పాటు విశేష పూజలు, భాగవత సప్తాహ పారాయణం, పుణ్యాహవాచనము, నాంది ఋత్విక్వరణము, పంచగవ్య ప్రసాన, నవగ్రహ కలశ స్థాపన, శివపార్వతుల కళ్యాణోత్సవము ఘనంగా నిర్వహించరు. ఆలయ కమిటీ సభ్యులు అశేష భక్త జన సమూహమా శివపార్వతుల కళ్యాణోత్సవం తిలకించి ఆనంద పరవశులైనారు. ఆలయమునకు విచ్చేసిన భక్తులకు
భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ సాయినాథాయ. యావత్ భక్తజనకోటికందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. విశేషించి మన అనంతపురం పట్టణంలో బలారి రోడ్డు నందు సర్వాంగ సుందరముగా వెలిసినటువంటి శ్రీ షిరిడీ సాయినాథుని యొక్క మందిరములో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా మన దేవాలయం యొక్క ద్వితీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని గత వారం రోజుల నుండి విశేష పూజా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాము. అందులో భాగంగానే మన దేవాలయం తరపున భాగవత సప్తాహ పారాయణము గత వారం రోజులుగా పూర్తిగా వించుకోవడం జరిగినది. నిన్నటి నుంచి నిన్న ఉదయం ప్రాతకాల సుప్రభాత సేవతో మొదలుకొని విశేష పూజలు, శివపార్వతుల కళ్యాణము, అదేవిధంగా నిన్న సాయంత్రము విశేషమైనటువంటి హోమాలు, ఈరోజు ఉదయం రుద్ర సుదర్శన యాగము, ఇప్పుడు ఈ ప్రదోషకాల వేళ స్వామివారికి ప్రీతికరమైనటువంటి లక్ష బిల్వార్చన, కోటి దీపోత్సవ కార్యక్రమం మన దేవాలయం తరపున నిర్వహించడం జరిగినది. దీనికి గాను భక్తాదులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
నాథాయ నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. మొట్టమొదటిగా ట్యూనేస్ పాత్రికేయులకు నా నమస్సుమాంజలు. ఇక్కడ అనంతపురం పట్టణం నందు బల్లార్ రోడ్లో ఓం నగర్ శ్రీ సాయి మందిరం నందు ఈరోజు ఈ మందిర నిర్మాణము రెండో సంవత్సర వార్షిక దినోత్సవమును ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆలయ కమిటీ తీర్మానాల మేరకు ఒక ప్రణాళికను రూపొందించుకొని గత వారం రోజుల నుంచి కూడా అనేక కార్యక్రమాలను రూపొందించుకొని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. గత వారం రోజుల నుంచి భాగవత పారాయణ సప్తాహము ముగించి ఆ తర్వాత నిన్న అనేక హోమాలు, పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ఆలయ నిర్మాణము జరిగి ఈ రోజుకు రెండవ సంవత్సరమైంది. అందుకు గుర్తుగా రెండవ వార్షిక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అనేక భక్తాదుల సహాయ సహకార్యాలతో మా ఆలయ కమిటీ అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యుల విశేషమైన కృషితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరము ఈ ఆలయం నందు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సంఘ సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించాలని చెప్పేసి మా కార్యవర్గ సభ్యులు, అధ్యక్షుల వారు కూడా నిర్ణయించడం జరిగింది. కనుక ప్రతి దినము ఈ దేవాలయ ప్రాంగణంలో ఎన్నో బృహత్తర ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు, తర్వాత ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే ప్రతి ఒక్కరికి ఈ ఆలయము ఒక వేదిక అవుతుందని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.
అనంతపురం నగరంలో ఓం నగర్లో వెలుస్తున్నటువంటి సాయిబాబా మందిరం అందరికీ ఆకట్టుకుంటుంది. అదే సందర్భంగా రెండో వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో వచ్చిన భక్తాదులందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు నిండుగా మెండుగా దండిగా ఉండాలని ఆశిస్తున్నాం. ఇక్కడ కార్యక్రమాల్లో ప్రతినిత్యం కూడా షిరిడీలో ఏ విధంగా జరుగుతున్నాయో హారతులు ఇవ్వడంలో కానీ, అదేవిధంగా సాయి సత్యవ్రతాలు నిర్వహించడంలో కానీ, కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు, వైద్య శిబిరాలు, మరి ధ్యానం మార్గంలో ఉండే దాన్ని నడిచేటందుకు దోహదపడే కార్యక్రమాలు, అనేక రకాలుగా వనభోజనాలు, ఇవన్నీ కూడా సమిష్టిగా భక్తులందరూ కూడా కలిసికట్టుగా ఉండేటందుకు, అందరూ భక్తి మార్గం వైపు మరలేటందుకు సాయి సందేశాన్ని పుణికిపుచ్చుకుని శ్రద్ధా సబూరులతో ధర్మ మార్గాన్ని నడుచుకుని, మరి కలియుగంలో నామస్మరణను మించింది ఏదీ లేదు కాబట్టి భగవంతుని నామస్మరణతో పునీతులు అవుతారని ఆశిస్తూ ఈ ద్వితీయ వార్షికోత్సవం ఇంత ఘనంగా జరుపుకోవడానికి భక్తాదులు ఎంతోమంది సహకరించారు. అదేవిధంగా కమిటీ కూడా నిర్విరామంగా కృషి జరిగింది కాబట్టి ఈరోజు మరి ఎన్నో కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, మరి లక్ష బిల్వార్చన, శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి బిల్వార్చన, అదేవిధంగా కోటి దీపాలంకరణ, ఇది కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ విధంగా నయనానందకరంగా మనోహరంగా మరి చూపరులను ఆకట్టుకునే విధంగా, భక్తుల మనసు దోచుకునే విధంగా, సాయినాథుని చూస్తేనే మనకు మనసు ప్రశాంతత కలిగే విధంగా ఈ కార్యక్రమాలు రూపొందించడమైంది. ఇక ముందు కూడా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు నిర్వహించడానికి కమిటీ తలపెట్టారు. ఈ సందర్భంగా భక్తులకు మరొకసారి సాయి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తున్నాను.
మేము ద్వితీయ వార్షికోత్సవంలో అడుగిడినాం. చాలా ఆనందదాయకంగా ఉంది. ఎన్నో కార్యక్రమాలు, విశేష కార్యక్రమాలు జరిపాం. మరి అలాగే ప్రతి ఏడాది ఈ వార్షికోత్సవాలు ఇలా నిర్వహించుకుంటూ భక్తాలను పెంచుకుంటూ మన హిందూ సాంప్రదాయాన్ని పెంచుకోవాలన్న ఆలోచనతో మేము ఎంతో ముందుకెళ్తున్నాం. మాకు ఇక్కడున్న భక్తులు కూడా, మా కాలనీ వాసులు కూడా చాలా సహకరించి ప్రతి విషయంలో, ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమంలో కోఆపరేట్ చేసేసి ముందుకు పోతున్నాం. ఈ విధంగా ప్రతి ఏడాది కూడా జరగాలని ఆశిస్తున్నాం. సాయిరాం.
నా పేరు వి నారాయణ రెడ్డి, ఆలయ అధ్యక్షులు. దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ ఆలయంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే గత 2 సంవత్సరాల కిందట ఈ కొత్త నూతన ఆలయ నిర్మాణం చేసుకొని ప్రారంభోత్సవం చేశాం. అలాగే గతంలో పాలరాతి విగ్రహం లేకుండా నల్లరాతి సాయిబాబా విగ్రహం ఉండింది. వాటి ప్లేస్లో మరి పాలరాతి విగ్రహ ప్రతిష్ట చేసుకోగలిగినాం. ఇది ఆ రకంగా తర్వాత అనేక రకాలైనటువంటి పూజలు ఆలయం నందు ప్రతి గురువారము అన్నదాన కార్యక్రమము దాదాపు 400-500 మంది మరి ఇక్కడ ఈ పాపంపేట ఏరియా, ఓం నగర్ ఏరియాలో ఉన్నటువంటి సాయి భక్తులకి అనేక మంది మరి భక్తులకు అందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గత 10 సంవత్సరాల నుంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ వ్రత కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి నెల వినాయక సంకష్టహర చతుర్దశి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రుద్రాభిషేకం ప్రతి సోమవారం రుద్రాభిషేకం చేస్తున్నాం. నవగ్రహ పూజలు చేస్తున్నాం. అనేక రకాలైనటువంటి పూజలు కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ వస్తున్నాం. మరి ఈ ఆలయ నిర్మాణం తర్వాత ప్రథమ వార్షికోత్సవం గత సంవత్సరము మరి 18వ తారీఖు చేశాం. అలాగే రెండో సంవత్సరం కూడా ఈ ద్వితీయ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి భక్తాదులందరూ సహకరించారు. అందులో ఈ కార్యక్రమానికి ముందుగా భాగవత సప్తాహాన్ని దాదాపు 7 రోజులు 10వ తారీఖు నుంచి 16వ తారీఖు కార్యక్రమాన్ని నిర్వహించాం. 17వ తారీఖు శివపార్వతుల కళ్యాణం, గణపతి నవగ్రహాల హోమం, 18వ తారీఖు లక్ష బిల్వాత్ర కార్యక్రమం, చండి సుదర్శన హోమం, తర్వాత కోటి రుద్ర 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 బిల్వపత్రార్చన చేస్తున్నాం. ఇట్లా అనేక కార్యక్రమాలు మంచులింగం ఏర్పాటు చేసుకున్నాం. నూతనంగా వినూత్నంగా ఈ మన అమ్మ ఆలయం నందు ఈ కార్యక్రమాలు భక్తాదులను మరి వాళ్ళ మనసును ఆకర్షించడానికి, మనకు మనో ఉల్లాసంగా ఉంచడానికి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి ఇదంతటికీ కారణమైనటువంటి మరి మా డోనార్స్ ఎవరైతే ఉన్నారో విరాళాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంత విరాళాలు ఇచ్చినప్పటికీ కూడా వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ఒక నిస్వార్థమైనటువంటి ఒక సేవా కార్యక్రమాలు పాల్గొన్నటువంటి మా కమిటీ మెంబర్లకు పేరు పేరున ఇక్కడ ఆలయం నందు వాళ్ళకు ధన్యవాదాలు తెలిపితే కేవలం ఆలయంలో మాత్రమే అది తెలుస్తుంది. కానీ ఈ మీడియా ముందర ఈ మా కమిటీ మెంబర్లకు, మా వాలంటీర్లకు అందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు 10 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. ఈరోజు 2000 మందికి భోజనాలు ఏర్పాటు చేశాం. నిన్నటి రోజు కూడా 1000 మందికి భోజనాలు ఏర్పాటు చేశాం. కాబట్టి ఇదంతా మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఒడిదుడుకులు లేకోకుండా నిర్విఘ్నంగా కొనసాగించినందుకు వారు ఈ కార్యక్రమాన్ని సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడానికి మరి భక్తాదులు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.